తిరుమలలో విశాఖ శారద పీఠాన్ని పరిశీలించారు జనసేన నేతలు. మఠాల పేరుతో తిరుమలలో కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని, స్వరూపానంద స్వామికి సంబంధించిన అక్రమ కట్టడాలను బయట పెడతామని చెప్పారు. తిరుమలలో ఉన్న మఠాల సమాచారాన్ని ఈవో దృష్టికి తీసుకెళ్లి అక్రమ కట్టడాలు తొలగిస్తామని చెప్పారు. కొండపై జరుగుతున్న అవినీతి అక్రమాల గురించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చేస్తామని వెల్లడించారు జనసేన నేత kiran royal.
లేదు, మీ కౌంటర్ కూడా ఇలా కోర్టులో ఆ, మీరు కౌంటర్ ఎందుకు ఇచ్చేది? కేసు కాలేదు. ఒకటి, మీరు రేపు పొద్దున చేయకపోతే ఈవో గారు కలిసి ఈవో ప్రకారం ఏ మఠం తిరుమలలో యాభై వెడల్పు వంద పొడవు ఇస్తారు. మీకు ఇలా చూపించారు. ఇది డబల్ అయింది. యాభై వంద అక్కడ ఉంది, ఇక్కడ యాభై వంద మళ్ళా పడింది. దీనిపైన తిరుపతిలో స్టార్ హోటల్స్ కూడా పనికిరావు, అటువంటి నిర్మాణం చేస్తున్నారు. ఆరు అంతస్తుల భవనం తిరుమలలో G plus two, G plus two కదా, G plus three, G plus five, underground. ఇంకా స్థలం వదిలితే కిందకు పోతారు, కింద పోయే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇక్కడ వర్షం వస్తే నిండిపోయి వరద నీళ్ళు వచ్చేది, దాన్ని ఆపేసి రోడ్ వేసుకున్నారు. Actually proceeding.